ప్రపంచ దేశాల్లోనే హిందువులంతా పవిత్రంగా భావించే అయోధ్య రామ మందిరం నిర్మాణం భారతావనికి ఒక వరమని, ఆనందదాయకమని పటాన్చెరు టీఆర్ఎస్ నేత బండి హరిశంకర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం గ్రామంలో టీఆర్ఎస్ నేత బండి హరిశంకర్ ఆయన అనుచర గణంతో ఇటీవల అయోధ్యలోని రామ మందిరాన్ని సందర్శించారు. రామ మందిరం సందర్శన అనంతరం అయోధ్య నుండి పూజించిన అక్షింతల్ని ఇంద్రేశం గ్రామానికి అట్టహాసంగా తీసుకొచ్చారు. అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతల్ని గ్రామస్తులకి ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. గ్రామస్తులు అక్షింతల్ని మహాప్రసాదంగా స్వీకరించారు. ఈ సందర్భంగా బండి హరిశంకర్ మాట్లాడుతూ అయోధ్యలోని రామ మందిరాన్ని దర్శించుకోవడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు. మరో 3 ఏళ్లలో రామ మందిరాన్ని అయోధ్యలో చూడబోతున్నామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా అయోధ్యలో పూజించిన అక్షింతల్ని గ్రామస్తులకి పంపిణీ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్రావు, బుచ్చయ్య, వడ్ల నాగరాజ్, శేఖర్, నర్సింగ్రావు, లక్ష్మయ్య, మురళి, రాజు, సాయి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! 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 జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. కొంగు పట్టుకో అమ్మా, ఈ కొంగు పట్టుకో.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
నారాయణ, దా బయట తీసుకో, ఈయన తీసుకో. ఈయన తీసుకో.
జై శ్రీరామ్. నా పేరు బండి హరిశంకర్, ఇంద్రేశం గ్రామం ఎక్స్ సర్పంచ్ని. ప్రస్తుతము అయోధ్యలో రామ మందిరాన్ని పునర్నిర్మాణం ఏదైతే జరుగుతుందో, అక్కడ పూజించబడిన అక్షింతల్ని ఇంటింటికి చేరవేర్చాలనే ఒక సంకల్పంతో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇంటి అక్షింతలు రావడం జరిగింది. ఆ అక్షింతల్ని ప్రతి ఇంటికి చేరవేసే విధంగా నభూతో నభవిష్యత్తుగా ఆ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి అందరం 22వ తారీఖు ఏదైతే ఉందో ఆ విగ్రహ ప్రతిష్టను మనము ఎదురు చూస్తున్నాము. కళ్ళ పండగగా మేమంతా ఆనందించాలని సంతోషంతో ఉన్నాము.
ఆలయ నిర్మాణము ఇంకా 3 నుంచి 4 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కానీ విగ్రహ ప్రతిష్ఠ తర్వాత దర్శన కార్యక్రమాలు జరుగుతాయి. కావున అందరూ భక్తితోని ఈ అక్షింతలు తీసుకొని ఆ అక్షింతల్ని ఇంట్లో జరిగే శుభకార్యాలలో మనము కలుపుతూ వాటిని ఎల్లవేళలా రాముడు ఆశీస్సులు మనకు ఉండే విధంగా వాటిని కొనసాగించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే మా రామాలయ పునర్నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో మేము 3 రోజుల క్రితమే పోయి రావడం జరిగింది. అక్కడ దర్శించిన తర్వాత ఆ స్థానంలో జరిగి అక్కడి నుంచి వచ్చి మేము ఈ అక్షింతలు పంచడం జరుగుతుంది. కావున అందరూ ఆ రాముడి కృప పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.